తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ వెల్లడి. మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యల పరిష్కారం కొరకు ఒక సమావేశం ఉద్యోగ సంఘాలతో పాటు కమిషనర్ కె హరిత తో పాటు తెలంగాణ రాష్ట్ర అంతట జాయింట్ కమిషనర్ వాణిజ్య పనుల శాఖ అధికారులతో ఒక సమావేశం ఏర్పాటు చేసిన తెలంగాణ వాణిజ్య పనుల శాఖ కమిషనర్ కె హరిత తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రంలో వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులకు సంబంధించిన కొంతమంది ఉద్యోగులకు పని చేసేది ఒక ప్రాంతం నెల జీతం తీసుకున్నది ఇంకో ప్రాంతం ఇలా కొన్ని సంవత్సరాల నుండి కొనసాగుతున్న వాణిజ్య పనుల శాఖలో మ్యాపింగ్ సమస్యను ఎంతో చొరవ తీసుకొని పరిష్కరించిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పనుల మరియు ఎక్సైజ్ శాఖ రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీ రజ్వితో పాటు వాణిజ్య పనుల శాఖ రాష్ట్ర commissioner K Haritha, additional commissioner secretary Geetha, additional commissioner Sunitha వీరి యొక్క చొరవతో ఉద్యోగులకు సంబంధించిన మ్యాపింగ్ సమస్య పరిష్కారం చేయటంలో చొరవ తీసుకున్న వీరికి ప్రత్యేక అభినందనలు తెలియజేసిన తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ మాట్లాడుతూ వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్ స్థాయి నుండి సీఈఓ స్థాయి వరకు వెంటనే ప్రమోషన్లు ఇవ్వాలని మరియు ఇదే శాఖలో సీనియర్ అసిస్టెంట్లుగా 9 సంవత్సరాల నుండి పనిచేస్తున్న వారిని వెంటనే బదిలీలు చేపట్టాలని, వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న ప్రభుత్వ మహిళా ఉద్యోగుల భర్తలు అదే ప్రాంతంలో ఏదైనా శాఖలో పనిచేస్తున్న వారిని వారు కోరుకున్న ప్రాంతాలలో వారిని అక్కడే బదిలీలు చేపట్టాలని మరియు వాణిజ్య పనుల శాఖలు ఉద్యోగ సంఘాలలో పనిచేస్తున్న సంఘ నాయకులకు కూడా బదిలీలలో వారు కోరుకున్న ప్రాంతాలకు బదిలీలు చేపట్టాలని వాణిజ్య పనుల శాఖ రాష్ట్ర కమిషనర్ కె హరితకు అడిషనల్ కమిషనర్ గీతతో పాటు సునీత మేడం వారిని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న జాయింట్ కమిషనర్ వాణిజ్య పనుల శాఖ అధికారులు Adilabad JC Srinivas, Nizamabad JC Venugopalarao, Abids division JC Deepa Reddy, Nalgonda JC Radhakrishnan, Warangal JC Sasidharachari, Panjagutta JC Yedukondalu Begumpet JC Roopa Sumayya Charminar JC Amar Naik Malkajgiri JC Arvind Reddy Madhapur JC Jitender Reddy Telangana వాణిజ్య పనుల శాఖ గజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు V Srinivas Reddy general secretary Devender వాణిజ్య పనుల శాఖ సెంట్రల్ అసోసియేషన్ అధ్యక్షుడు రహీమత్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.